ప్రియులారా, మనము మన ఇష్టాన్ని పొందటానికి ఏడు విషయాలు బైబిల్లో నుండి మనం ధ్యానం చేద్దాం. దేవుని వాక్యంలో నుండి మనం మాట్లాడదాం. ఏదైనా సరే బైబిల్లో తమ ఇష్టాన్ని, మన ఇష్టం, నీ ఇష్టాన్ని మనం ఎలా తీర్చుకోవచ్చు, ఎలా నెరవేర్చుకోవచ్చో బైబిల్ చెప్పిన కొన్ని పద్ధతుల్ని మనము ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో నుండి మనం ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటిగా మన ఇష్టం నెరవేరాలంటే యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఏడో వచనం, నాయందు మీరు మీ యందు నా మాటలు ఉన్నట్లయితే మీ ఇష్టము ఏది అడుగుతారో అడగండి, అనుగ్రహించబడుతుందని యేసుప్రభు చెప్పారు. మన దేవుడు మనలో ఆయన వాక్యం ఉండాలని కోరుతున్నాడు. ఎందుకంటే వాక్యమే దేవుడు. మెల్లో తగిలించుకోవటము, దండలు తగిలించుకోవటము, సిలువు గుర్తులు వేసుకోవటము, యేసుప్రభు బొమ్మలు పెట్టుకోవటము, ఈ బన్నీల మీద షర్ట్ల మీద సిలువు గుర్తులు పెట్టుకోవటం, లేకపోతే వాక్యము ఉన్నటువంటి బన్నీలు వేసుకోవటము కాదు కాదు, హృదయములో ఉండాలంటాడు. పలకల రా రాతి పలకల మీద కాదు, హృదయ పలకల మీద రాయబడాలి బైబిలు లేఖనాలు అని మనము లేఖనాల ద్వారా యేసు ప్రభు మనకు చెప్తున్నారు. అపోస్తలుడు పౌలు గారు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్నారు. హృదయ పలకల మీద దేవుని యొక్క వాక్యం రాయబడాల దేవుడు కోరుతున్నాడు. కనుక హృదయములో యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క తల్లి అయిన మరియా హృదయములో అవన్నీ దాచుకుందంట జ్ఞానుల ద్వారా, అలాగే గొల్లలు ఆ గొర్రెల కాపల ద్వారా జరిగిన ఆ సంభవాలు, దేవుని దూత వచ్చి ఆమెను దర్శించి, మరియా నీకు శుభము, నువ్వు దయాప్రాప్తురాలివి, దేవుని కృపను పొందుకున్నావమ్మా, ఈ అన్నీ కూడా హృదయంలో ఆమె భద్రం చేసుకుంది. కనుక హృదయంలో దేవుని యొక్క వాక్యం ఉంటే చాలా చాలా లాభాలు ఉన్నాయి మనకి. హృదయంలో దేవుని వాక్యం ఉన్న వారిలో ప్రాముఖ్యంగా మనం గుర్తించేటువంటి ఒక ఒక విషయం ఏంటంటే, గుర్తింపు ఏంటంటే, ఎక్కువగా వాళ్ళు దేవుని సన్నిధిలో గడుపుతారు, దేవుని కొరకు జీవిస్తారు, దేవుని వాక్యాన్ని మాట్లాడతారు, వాక్యానుసారంగానే జీవిస్తారు. హృదయం నిండి ఉన్న దాన్ని బట్టే కదా మన నోరు మాట్లాడేది. ఏది మాట్లాడినా కానీ వాక్యానుసారంగా మాట్లాడతారు. ఏ తప్పు తీసుకున్నా వాక్యానుసారంగానే నిర్ణయించుకుంటారు. వాళ్ళ నిర్ణయాలు కానీ, వాళ్ళ ఆలోచనలు కానీ, వాళ్ళ నడకే కానీ, వారి యొక్క తలంపులు, ఊహలు అన్నీ కూడా హృదయంలో ఉన్న వాక్యాన్ని బట్టే ఉంటాయి. కనుక హృదయ అలాంటి వారిలో దేవుని యొక్క వాక్యం ఉందని ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు. కనుక దేవుడు నీ ఇష్టం నెరవేర్చాలంటే అమ్మా బ్రదర్ సిస్టర్స్, ఎవరైనా సేవకులే కానీ ఏనండి, దేవుడు నీ ఇష్టం నెరవేర్చాలంటే, నువ్వు అడిగింది అనుగ్రహించాలంటే ఆయన వాక్యం నీలో ఉండాలి. ఇది బాగా ప్రతి ఒక్కరికి సంబంధించిన మాట. ఇది బెష్ బిషప్ అవు, రెవరెండ్ అవు, డాక్టర్ అవు, ఇంకా ఎవరన్నావు, సంఘ పెద్దవు, విశ్వాసవు, కొత్త పాత చిన్న పెద్ద ఎవరైనా అని దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉన్నప్పుడు మన ఇష్టాన్ని దేవుడు తప్పక తీరుస్తాడు. ఇది దేవుని వాగ్దానం అని నమ్మండి. కొత్త సంవత్సరంలో ఎలాగో నూతన సంవత్సరం వాగ్దానాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరు కూడా చదువుకుని మురిసిపోతూ ఉంటారు. కానీ ఆ వాక్యానుసారంగా బ్రతకటం చాలామందికి తెలీదు. ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారు ఆ వాక్యం. వాగ్దానం అందరికి కావాలి, పిల్లలకు కావాలి, ముసలోళ్ళకి కావాలి, పెద్దలకు కావాలి, చర్చికి వచ్చేవాళ్ళకి కావాలి, చర్చికి రానోళ్ళకి కావాలి. దాని ద్వారా ఉపయోగం ఏముంది? తీసుకోండి, తప్పులేదు. కానీ ఆ వాగ్దాన ప్రకా వాగ్దానం బైబిల్ వాగ్దానాన్ని అర్థం చేసుకుని దాని ప్రకారం ప్రవర్తిస్తేనే కదా మంచి బలమైనటువంటి టానిక్ని కొనుక్కుంటావు, మంచి ఆహారాన్ని పదార్థాలు తెచ్చుకుంటారు. అవి తినకుండా బలం రావాలంటే వస్తుందా? ఆ తెచ్చుకున్నటువంటి ఔషధాలు మింగకుండా త్రాగకుండా దేహంలో ఆరోగ్యం వస్తుందా? కనుక ఆలోచన చేయండి. ఎంతకాలం గుడ్డి క్రైస్తవులుగా, తెలియని వారుగా, అమాయకులుగా ఉంటారా? బైబిల్ చెప్పే మాట వినండి. నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉన్నట్లయితే మీ ఇష్టం, మీకేది ఇష్టం అడగండి, అనుగ్రహించబడను అని చెబుతూ ఈ మన యోహాను సువార్తల పదిహేను అధ్యాయం మొదటి నుండి కూడా చూస్తే ప్రారంభం ఎలా ప్రారంభించబడుతుంది అంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నాయందు అంటుకట్టుబడి ఉంటాడో వాడు బహుగా ఫలించును. అంటే యేసుక్రీస్తుతో అంటుకట్టుబడి ఉంటూ ఫలిస్తూ ఆయన సారం కలిగి ఆయన వలె జీవిస్తూ ఆయనలో ఉంటూ ఆయన మాటలు మనలో ఉంటే, అంటే ఈ వాక్యం ఎంత మనకు ఆశీర్వాదకరం అంటే దేవునితో మనకు సంబంధాన్ని ఏర్పాటు చేస్తుంది బైబిల్. అందుకని చదివేవారు, వినేవారు, ఇందులో ఉన్న సంగతి గైకొనేవారు ధన్యులు. ఇదిగో వీటి చొప్పున జరిగించువారే నా తల్లి, నా సహోదరుల సహోదరులను యేసుప్రభువారు చెప్పి ఉన్నారు. కనుక బైబిల్ బైబిల్ దేవుని మాటలు ఎవరు కూడా శ్రద్ధ చేసుకోకుండా బాగా ధ్యా బాగా ధ్యానించండి, గ్రహించండి, హృదయంలో ముద్రించుకోండి, వాక్యానుసారంగానే జీవించండి, వాక్యానుసారంగానే ప్రవర్తించండి. మనం ఎలా జీవించాలో, మనకేమి, మనం ఎలా ఉండాలో, మన అవసరతలు ఏంటో అన్నీ బైబిల్లో ఉన్నాయి. బైబిల్లో లేనిదంటూ మనకు మన అవసరతలు తెలియ మన అవసరతల గురించి లేనిదంటూ ఏదీ లేదు.
మనకు అవసరతలు ఏమున్నాయో, మనం ఎలా ప్ర అన్ని విషయాలు కూడా బైబిల్లో ఉన్నాయి. బైబిల్లో లేదంటూ మన జీవితంలో ఏది లేదు, లోకంలో లేదు. కనుక బైబిల్లో అన్ని విధాలుగా మనకు లాభకరం, క్షేమకరం. కనుక ఆశీర్వాదకరమైన దేవుని యొక్క వాక్యాన్ని, నీ ఇష్టాన్ని నెరవేర్చేటువంటి దేవుని మాటల్ని నీ హృదయంలో గుండెల్లో భద్రపరుచుకుని సంతోషకరంగా, సంతృప్తికరంగా దేవుని యందు ఆనందిస్తూ సంతుష్టి సహితమైన భక్తి గొప్ప లాభదాయకం అన్నట్లుగా బైబిల్లో ఉన్నట్టుగా ఫలిస్తూ, బహుగా ఫలిస్తూ దేవుని దేవుణ్ణి నువ్వేమైతే అడుగుతావో ఆ కార్యాలని సఫలమయ్యేలాగా బైబిల్ని ప్రేమించండి, లేఖనాలు చదవండి, లేఖన ప్రకారమే బ్రతకండి, దేవుని మాట చొప్పునే జీవించండి, దేవుని మాటలే హృదయంలో పెట్టుకుని ఆ మాటల ప్రకారంగా మాట్లాడండి, ప్రవర్తించండి, చూడండి, వినండి. వాక్యమే వాక్యమే మన ఆధారం, మన మనకు అన్ని విధాల ఆశ్రయం దేవుని యొక్క వాక్యం. అందుకనే యేసయ్య చెప్తున్నారు ఆ మాట. చూడండి, మన అంశం ఏంటంటే మన ఇష్టాలు పొందుకోవటానికి ఇంకా మరో ఆరు మార్గాలు త్వర త్వరగా చెబుతాను చూడండి. ఎవరినైనా సంతోష పెట్టాలి అంటే నాట్యం ఆడేవాళ్ళు నాట్యం ఆడేవాళ్ళు పాత నిబంధన కాలంలో ఆ దేవుడైన యెహోవా ఎర్ర సముద్రం దాటించగానే మిరియాము తనతో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా నాట్యమాడుచు దేవుని మహింపరిచారు. ఇశ్రాయేలీలు జీవితాల్లో చరిత్రలో జరిగింది. అలాగే దావీదు గొల్యాతుని జయించినప్పుడు స్త్రీలైనటువంటి వాళ్ళు నాట్యమాడారు. యెఫ్తా కుమార్తె తన తండ్రి యుద్ధములో గెలుపొంది వస్తున్నప్పుడు నాట్యమాడింది. నాట్యం దేనికి సూచన అంటే మన ఎదుటికుండా మన ఎవరినైనా హ్యాపీనెస్, సంతోషపరిచి లేకపోతే విజయం పొందినప్పుడు ఆ విజయానికి సూచనగా లేక వాళ్ళ యొక్క గౌరవార్థం వాళ్ళని సంతోషపెట్టేటువంటి గుర్తు ఏదేంటంటే ఒక నాట్యం. వాళ్ళని బట్టి, దేవుడు చేసిన కార్యాలను బట్టి నాట్యం, దేవుని మహింపరుస్తూ నాట్యం. ఈ అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మాట మార్కు సువార్తలో ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మనం చూస్తే ఒక్కొక్క బ్యాడ్ డ్యాన్స్ అనాలి దీన్ని. బ్యాడ్ డ్యాన్స్ అంటే డ్యాన్స్, నాట్యం బాగానే వేసిన పిల్ల, కానీ ఆ పిల్లకు తెలియక తల్లి మాటిని ఒక కో కోరగూడని కోరిక కోరింది, అడగకూడనిది అడిగింది. బాప్తిస్మిచ్చే యోహాను తలని అడిగింది వాళ్ళ తల్లి ప్రేరేపణ ద్వారా. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరినైనా మనం సంతోష పెట్టాలనుకుని ఆ ముందు ఆలోచించండి, దేవునికి సంతోషమా కాదా? దేవునికి మహిమకరంగా ఒక వ్యక్తిని చూడండి, christmas కాలంలో ఏం చేస్తాం? ఎమ్మెల్యే గారు కానీ, సీఎం గారే కానీ, ఇంకా మన రాజకీయ నాయకులు, అధికారులు, ఇంకా పెద్దలు చిన్నలు అందరూ వచ్చినప్పుడు ఏం చేస్తారు? చర్చిలో పిల్లలకు బాగా డ్యాన్స్ నేర్పి పెద్దోళ్ళు కూడా అంతా నాట్యాలు నేర్చుకుని ఏం చేస్తారు? వాళ్ళ మెప్పు కొరకు వాళ్ళని ఆనందపరచడానికి గౌరవం, వాళ్ళ మీద గౌరవంతో వేస్తారు. కరెక్ట్. అదే సమయంలో దేవునికి మహిమ ఉందా? ఆ నాట్యము ద్వారా దేవుణ్ణి వాళ్ళు దేవుని గొప్ప కార్యాన్ని బట్టి దేవుని స్తుతించగలుగుతున్నారా? అయ్యే భలే వేసారు రా, భలే చర్చి వాళ్ళు, భలే వేసారు అమ్మాయిలు, భలే వేసారు అబ్బాయిలు అని ఇట్లా మనల్ని ముచ్చుకుంటూ మురుసుకుంటూ మనకేదన్నా ఇలాంటి ఏమన్నా బహుమతులు ఇస్తారా, ఇస్తున్నారా, దానికి ఆశపడుతున్నారా? వద్దు, దేవుని మహిమ కొరకు ఇవ్వాలి నాట్యం. ఆ నాట్యము ద్వారా నాట్యము ద్వారా మనము చేసినప్పుడు ఎందుకు ఇది చదివిన మార్కు సువార్త అంటే, ఆ నాట్యానికి ఆ రాజు మురిసిపోయి భలే డ్యాన్స్ చేసి అమ్మ నీ కోరిక ఏంటి చెప్పు, నీ ఇష్టమేంటి చెప్పు అని అన్నప్పుడు ఆమె ఆ తల్లి ప్రేరేపణతో అడగకూడదు అడిగింది. కనుక ఆ విధి నాట్యము మనం ధ్యానించుకునే సందేశం ఏంటంటే, ఇక్కడ నాట్యము మన కోరికను మన ఏమైతే మనం అడుగుతున్నామో అది ఇచ్చేలాగా చేస్తుంది. అది సందర్భం అది. కానీ అక్కడ ఆ పాప తన తల్లి ప్రేమ అడగకూడదు అడిగితే అది వేరే విషయం. బాగా అర్థం చేసుకోండి. నాట్యం, ఆనందం, సంతోషం దానికి సూచనగా ఉందన్నమాట. సంతోషం, ఆనందం దేవునిలో ఉన్నప్పుడు మనం దేవుని యందు నాట్యమాడుతూ, దావీదు వలె నాట్యమాడుతూ ప్రభుని స్తుతిస్తే దేవుని దృష్టిలో మనం ధన్యులమవుతాం. అప్పుడు మన అవసరతలను దేవుడు తీరుస్తాడు. ఇక మూడవదిగా మనం చూసినట్లయితే మనకు ఎస్తేరు గ్రంథంలో మనం చూస్తే ఐదో అధ్యాయం మూడవ వచనంలో ఆ రాజు అంటాడు, ఎస్తేరును చూసి, రాణి నీ కోరిక ఏంటని అడుగుతాడు. ఎందుకు భోజనం చేసింది ఆమె? భోజనం ఏర్పాటు చేసి రాజుని, రాజుతో ఉన్నటువంటి ఆ శత్రువు అయినటువంటి వ్యక్తిని కూడా ఆహ్వానించి ఆ భోజనం ద్వారా రాజును సంతృప్తి పరిచినప్పుడు రాజుగారు అంటాడు, నీ కోరిక ఏంటి, నీ ఇష్టం ఏంటి అని ఎస్తేరుని అడిగినప్పుడు తన ఇష్టాన్ని చెప్పి ఎస్తేరు ఆ యూదులకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆ శత్రువులను అందరు నాశనం చేసి ఆ తన యొక్క యూదు జనాంగాన్ని రక్షించుకుంది. ఆ తన ఇష్టం అది. తర్వాత నాలుగు మనం చూస్తే, ఇంకా మనం ఇలా చదువుకుంటా మనం వెళ్తే మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం ఐదులో మనం చూస్తే ఆ సొలొమోను షిలోహులో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళి వెయ్యి దహన బలులు అర్పించి ఆ రాత్రి అక్కడే గడిపి ఉన్నప్పుడు అక్కడే అతను గడిపినప్పుడు ఏం జరిగిందంటే, దేవుడే ఆయనకు దర్శనంలో కనిపించి, నేను నీకేమీ కోరుతున్నాను, నేను నీకేమీ కోరుతున్నాను అని సొలొమోను అడిగితే, నాకు జ్ఞానం కావాలి, వివేకం కావాలి, తెలివి కావాలని అడిగినప్పుడు దేవుడు ఇచ్చాడు. ఇక మనం గమనిస్తూ ఉంటే బైబిల్ గ్రంథంలో ఇంకా మనం ఇలా ధ్యానించుకుంటా వెళితే, యోహాను మొదటి యోహాను రాసిన పత్రిక ఐదు అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు చూస్తే, ఆయన మనము ఆయన చిత్తానుసారంగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను అది ఆయన వల్ల మనకు అనుగ్రహించబడును, ఆయన చిత్తం. ఈ ఏడో విషయం చివరగా ఏమిటంటే, ఒక కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరకు వచ్చి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయి అన్నప్పుడు యేసు ప్రభు వారు నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మన్నాడు. మార్కు సువార్త ఒకటో అధ్యాయం నలభై నలభై ఒకటో వచనాల్లో మనం చూస్తాం. కనుక ఇక్కడ ఏడు విషయాలు మనకు ఏమని చెప్తుందంటే, ఏడు విషయాలు మనకు ఏదైతే అవసరమో, మన ఇష్టం ఏమిటో ఈ ఏడు విషయాలు మనకు చెప్పేటువంటి ఆ సందర్భం ఏంటంటే, అనుభవం ఏంటంటే, ఏదైతే మనకి ఇష్టమో దానిని మనం పొందాలంటే మొట్టమొదటగా ఆయన ఆయన మాటల గుండెల్లో ఉండాలి. మనం రెండవదిగా మనం చూస్తే దేవుని యందు సంతోషించాలి నాట్యముతో. మూడవదిగా చూస్తే భోజనం, దైవికమైన భోజనం, భోజనము ద్వారా ఎస్తేరు ఎలా ఆ తన కోరిక తీర్చుకుందో, తన ఇష్టాన్ని నెరవేర్చుకుంది. నాలుగవదిగా చూస్తే ఆ సొలొమోను దేవునికి బలులు అర్పించి అక్కడే ఆ రాత్రి దేవుని సన్నిధిలో పడినప్పుడు దర్శనం ద్వారా దేవుడు ఆయన దర్శించింది, సొలొమోను ఇష్టాన్ని నెరవేర్చాడు. ఐదవదిగా మనం చూసినట్లయితే ఆయన చిత్తానుసారంగా మనం ఏం అడిగినా అది దేవుని వల్లనే మనకు అనుగ్రహించబడుతుంది, మన ఇష్టం నెరవేరింది. ఆయన చిత్తానుసారం మన నీ కోరిక దేవుడు తీరుస్తుంది. ఇక ఏడవదిగా చూస్తే ఒక రోగం, వ్యాధి, కుష్ఠరోగి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయమన్నప్పుడు దేవుడు చేశాడు, స్వస్థత ఇచ్చాడు, శుద్ధీకరించాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ christmas కాలంలో దేవుడు నీ కోరికను తీర్చి నీ ఇష్టాన్ని నెరవేర్చాలంటే ఈ ఏడు అనుభవాలు గుండా ప్రభు సన్నిధిలో గడుపు. తప్పక దేవుడు నీ కోరికను తీర్చి నీ ఇష్టాన్ని నెరవేర్చి నిన్ను సంతోషపరిచి మహానందకరమైన, మహా సంతోషకరమైన, చెప్పన శక్యము కాని ఆనందముతో, ఆత్మానందముతో, అలాగే ప్రతి విధముగాను దేవుడు నిన్ను సంతోషపరిచి నీ కుటుంబాన్ని, మిమ్మల్ని ప్రభు దీవిస్తాడు, ఆనందింపజేస్తాడు. అందుకే మీ అందరికి మరొకసారి happy happy Christmas, merry merry Christmas. దేవుని కృప మీ అందరు తోడైండును గాక. God bless you all.